యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల పోలీసులు దొంగలను పట్టారు. దాదాపు 23 లక్షల సొత్తు స్వాధీనం చేసుకున్నారు అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల్లో వరుస దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పులివెందుల్లోనే కాదు, కడప జిల్లాలో పట్టపగలు, అటు తర్వాత రాత్రిళ్ళు విపరీతమైన దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దొంగతనాలు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనే ఆరా తీసే విషయంలో పోలీసులు క్షుణ్ణంగా నిఘా ఉంచారు. ఏది ఏమైనప్పటికీ ఎవరైతే ఇళ్లకు బీగాలు వేసుకుని వెళ్తారో వాళ్ళ ఇళ్లను టార్గెట్ చేసే దొంగలు. ఈ దొంగలు బంగారు నగలను దోచుకున్నారు. దాదాపుగా 9 నెలల నుంచి దోపిడీకి ఎగబడ్డారు. ఈ దోపిడీని అరికట్టారు పులివెందుల పోలీసులు. కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ నియోజకవర్గాల్లోని దొంగలను పట్టుకున్నారు. 6 మందిని పట్టుకుని దాదాపుగా 23 లక్షల బంగారు సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు పులివెందుల డిఎస్పి మురళీ నాయక్, సిఐ, ఎస్ఐల సమక్షంలో ఆ ఆరుగురిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ విధంగా పులివెందుల్లో పోలీసులు ముందుగానే దూకుడు పెంచినట్లు ఉంది. పోలీసుల ఉక్కుపాదం అంటే ఏమో అనుకున్నాం, కానీ దొంగలను పట్టుకునే విషయంలో పోలీసులు నిక్కశక్కంగా పనిచేసినట్టు పూర్తిగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల ప్రజానికానికి మేము ఉన్నాం అనే సంకేతాన్ని పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ ఇచ్చినట్లే ఉంది. దొంగలు ఇప్పుడు దొరికింది కేవలం 6 మంది, ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? అయితే పులివెందుల ప్రజానికానికి ఈ దొంగలను పట్టుకున్నారు కాబట్టి పులివెందుల ప్రజానికానికి కొంత ఊరటను ఇచ్చినట్లే. పట్టుకున్న దొంగలను మీడియా ముందు ప్రవేశపెట్టి డిఎస్పి మురళీ నాయక్ వివరణ ఇచ్చాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఈ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా మన పులివెందుల టౌన్లో వరుస దొంగతనాలు డిఎఫ్ఎన్సెస్ 2024 జనవరి నుంచి స్టార్ట్ అయ్యి 9వ నెల వరకు వరుస దొంగతనాలు జరిగినాయి. మన పులివెందులతో పాటు పక్క మండలాలైనటువంటి ఎర్రగుంట్లలో, బద్వేలులో, అదే రకంగా బద్వేలు ప్రాంతాల్లోనూ, మన కల్లమల ఈ ప్రాంతాల్లో ఎవరైతే మీ మీడియా ముందు హాజరు పెట్టినామో ఈ 6 మంది సంబంధించినటువంటి వ్యక్తులు పల్లెపు నవీన్ ఏజ్ 25, గణేష్ 23, మంజుల గంగాధర్ 22 సంవత్సరాలు, కొమ్మెర రాజశేఖర్ 30 ఇయర్స్, గంగాధర్ అలియాస్ దుబ్బ గంగాధర్ 23 సంవత్సరాలు అండ్ వల్లెపు చంద్ర మహేష్ ఏజ్ 18 ఇయర్స్. ఈ 18 ఇయర్స్. ఈ సిక్స్ మెంబర్స్ కొద్దిగా కొద్దిగా జల్సాలకు, షికార్లకు, మందు తాగేదానికి అలవాటు పడి, ఎవరైతే తాళాలు వేసి హౌసెస్కి బయట పనుల నిమిత్తం పోయి ఉంటారో ఆ హౌసెస్ టార్గెట్ చేసుకొని ఆ హౌసెస్లో ఉండేటువంటి బీగాలు పగలగొట్టి ఈ 12 ప్రాంతాల్లో దొంగతనాలు జరిగింది. ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి కేసులు మా యొక్క జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైమ్ డిటెక్షన్ పార్టీ ఎవరైతే నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి చాంద్ బాషా, వారి సిబ్బంది మన వేణుగోపాల్ రెడ్డి, తర్వాత నూర్ బాషా, కానిస్టేబుల్ రాజా రమేష్, ఎల్లారెడ్డి, సుబ్రహ్మణ్యం తోటి, అదే రకంగా పులివెందుల రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్వి రమణ, వీళ్ళంతా కలిసి మన ఎస్పీ సార్ యొక్క ఆదేశాల ప్రకారం ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ 12 కేసులు ఈరోజు ఎవరైతే పట్టుబడినారో ముద్దాయిలు, ఎవరైతే పట్టుబడినారో ఆ ముద్దాయిల నుంచి సుమారుగా 20 తులాల బంగారు, 300 గ్రాముల వెండి, మరి అదే రకంగా ఒక టీవీ అంతా కలిసి సుమారుగా ఒక 23 లక్షల రూపాయల ప్రాపర్టీని రికవర్ జరిగింది. ప్రస్తుత బంగారు దాని ప్రకారం రేటు దానికి రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాని ప్రకారం వీళ్ళను ఈరోజు మన పులివెందుల నుంచి విఎన్పల్లికి ఈ ముద్దాయిలు వెళ్తూ ఉంటే వీళ్ళు మోటార్ సైకిల్లో, ఈ మోటార్ సైకిల్ కూడా హౌసెస్లో నుంచి దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీస్ తోటి ఈ బండ్లు కూడా కొనుక్కున్నారు. ఒకటి బుల్లెట్, ఇంకొక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు. దాని మీదనే తిరగడము, ఒంటరి హౌసెస్ని లక్ష్యంగా పెట్టుకొనేసి వీళ్ళ దొంగతనం జరిగింది. ఈరోజు సిబ్బంది చేత ఈరోజు అరెస్ట్ కాబడినారు. వీరికి ముఖ్యంగా మా జిల్లా, కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ సార్ గారు ఎవరైతే ప్రాపర్టీని డిటెక్ట్ చేసినారో ఆ సిబ్బందికి అందరికీ జిఎస్సీలు ఇచ్చి, క్యాష్ రివార్డ్స్ ఇచ్చి వారికి అభినందించడం జరుగుతుంది త్వరలో.